Hi friends, welcome to easy cooking. ఈరోజు ఈజీగా టేస్టీ టేస్టీగా మన ఈజీ కుకింగ్ కిచెన్ నుండి ఒక సైడ్ డిష్ని చూసేస్తామండి. ఆలుతో మంచి ఫాస్ట్గా అయిపోయే ఒక సైడ్ డిష్ని పప్పన్నంలో కానీ, సాంబార్ రైస్ కానీ, రసం రైస్తో కానీ సైడ్ డిష్గా మనకు చాలా బాగుంటుంది. దీనికోసము మంచిగా క్వాలిటీ గల పొటాటోస్ని ఫ్రెష్గా ఉన్నవి తీసుకోవాలండి. కాస్త పొడవుగా పెద్దగా ఉంటే బాగుంటుంది. ఒకసారి వాష్ చేసిన తర్వాత నేను ఈ పీలర్ తీసుకొని చక్కగా పొట్టంతా తీసేసుకున్నాను. ఈవెన్గా మనం పొట్టు తీసేసుకోవాలి. మధ్యలో కొంచెం మొలకలు వచ్చినట్లు కొంచెం ఆకుపచ్చ కలర్లో ఉన్నట్టువి అసలు వాడకండి. ఈ విధంగా చెక్కు మొత్తము పీలర్ సహాయంతో క్లీన్గా రిమూవ్ చేసేసుకోవాలండి. పక్కనే ఒక బౌల్లో కాస్త చల్లగా ఉన్న వాటర్ని కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. ఇందులో నేను ఆలును వేసేస్తున్నాను. అలాగే మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని ఆలూస్ని అలా చక్కగా పొట్టు తీసేసుకున్న తర్వాత బౌల్లో వేసేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసిన పొట్టుని మనం వేస్ట్ చేయకుండా మొక్కలకు, ప్లాంట్స్కి వాడేసుకుంటే చాలా మంచిగా ఉంటుందండి, బెనిఫిషియల్గా ఉంటుంది. తర్వాత ఎండ్స్ కట్ చేస్తారండి, సో that మనకు ఈవెన్గా వస్తాయన్నమాట. ఇలా చక్రాల్లాగా ఒక స్లైసర్ ఉంటే స్లైసర్తో కట్ చేసుకోవచ్చు. స్లైసర్తో కాస్త పల్చగా వస్తాయని నేను ఈ విధంగా థిక్నెస్ ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా వచ్చే వరకు మనము ఇలా చాపర్ కానీ కట్టర్లో కానీ కట్ చేసేసుకోవచ్చండి. చక్రాల్లాగా ఈవెన్గా రావడానికి ట్రై చేయాలండి. ఎండ్స్ తీసేస్తాం కదా, అవి వేస్ట్ కాకుండా మీ ఫ్రీ టైం ఎప్పుడన్నా ఉంటే కళ్ళపైన పెట్టేసుకుంటే మంచిది అంటారు కదా, ఆ కళ్ళ చారలు కూడా వెళ్ళిపోతాయి, వేస్ట్ కాకుండా ఉంటాయని అలా అంటున్నాను. టిప్స్ అదొక టిప్ అనమాట. ఇలా చక్రాలుగా కట్ చేసుకున్నాం మనము ఆలూ స్లైసెస్ని కోల్డ్ వాటర్లో వేసేసుకున్నాము. అలాగనే నేను తీసుకున్న పొటాటోస్ మొత్తము చక్రాల్లా కట్ చేసేసుకొని వాటర్లో వేసేసుకుంటానండి. ఇందులో సాల్ట్ ఏం యాడ్ చేయలేదు నేను, నార్మల్ కోల్డ్ వాటర్ అనమాట అది. వాటర్లో నుండి మనం ఆలు చక్రాలని ఒక స్ట్రైనర్లో, వెజిటబుల్ స్ట్రైనర్ కానీ ఇలాంటి జల్లెడ ఉన్నా కానీ మీరు అందులో వేసేసుకుంటే మనకు ఎక్సెస్ వాటర్ అంతా చక్కగా డ్రైన్ అయిపోతుంది. అలా ఒక 5 మినిట్స్ పెట్టేసుకుంటే మనకు ఎక్సెస్ వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది. సో that మనం ఆయిల్లో వేసినప్పుడు ఇది పైన చిట్లకుండా ఉంటుందన్నమాట. ఒక వెడల్పాటి మందపాటి ప్యాన్ తీసుకొని అందులో కాస్త ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసానండి నేను. అందులోనే ఆవాలు జీలకర్ర యాడ్ చేశాను. అవి చిటపటమన్న తర్వాత మనము డ్రైన్ చేసి పెట్టుకున్న ఆలు చక్రాలను కూడా ఇందులో నేను ప్యాన్లో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను.
హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకు ఈవెన్గా కుక్ కాదనమాట. అందువల్ల మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని ఆలు వేగే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలి ఇంకా టేస్టీగా కావాలంటే ఇంకా కాస్త ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు. నాలాగా మీడియంగా అయినా వేసుకోవచ్చు, ఇంకా తగ్గించినా తగ్గించుకోవచ్చు, మీ ఇష్టం. ఆలు అంటేనే నార్మల్గా మనము డీప్ ఫ్రై చేసుకున్న చిప్స్ కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ అలా గుర్తొస్తుంటాయి. అలా కాకుండా మనకు ఈ విధంగా తక్కువ నూనెతో మనము ఆలుతో చేసుకోవచ్చండి. ఇందులో మనకు ఏం న్యూట్రియంట్స్ ఉండవు అనుకుంటారు, కాకపోతే good source of vitamin C ఉంటుందండి. ఇందులో వైటమిన్ సి ఉంటే మనకు ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది అనమాట. B6 కూడా ఉంటుంది. బ్రెయిన్ హెల్త్కు చాలా మంచిదండి. డైజెస్టివ్ హెల్త్ కూడా చాలా మంచిది ఇది. బ్లడ్ ప్రెషర్ మేనేజ్మెంట్ కూడా పనిచేస్తుంది అనమాట. వైటమిన్ సి, వైటమిన్ B6 తర్వాత పొటాషియము ఉంటాయి. ఇవి గ్లూటెన్ ఫ్రీగా ఉంటుందన్నమాట. తర్వాత ఇది బోన్ హెల్త్కి కూడా మనకు ఆలు చాలా బాగా పనిచేస్తుందండి. మెగ్నీషియము, ఫాస్ఫరస్ మనకు బోన్స్ని ఇవి స్ట్రెంథెన్ చేస్తాయి అనమాట. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. స్కిన్కి కూడా చాలా మంచిది. మామూలుగా మనము బ్యూటీకి సంబంధించిన టిప్స్లో ఆలు తురుము కానీ, ఆలు పచ్చి ఆలును కానీ వాడేసుకుంటుంటే కొంచెం డార్క్ స్పాట్స్ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా అవి తగ్గుతాయంటారు. ఈవెన్గా చూడండి, కాస్త లైట్ గోల్డెన్ కలర్ వస్తున్నాయి మన ఆలు స్లైసెస్ అన్నీ. ఆలు స్లైసెస్ కలర్ టర్న్ అయ్యే వరకు మీడియం టు లో పెట్టేసుకొని ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ కంటిన్యూస్గా వేపుకోవాలండి. చాలా సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్, లో బడ్జెట్. కాకపోతే కాస్త ఓపికగా ఇది ఇలా టర్న్ చేసుకొని వేయించుకుంటూ ఉండాలండి. మూత పెట్టేస్తే ఏమంటే మాడి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. ఆ క్రంచ్ అనేది రాదు. ఇందులో నేను రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ వరకు నేను వరిపిండిని యాడ్ చేస్తున్నాను అనమాట. సో that మనకు మంచి క్రిస్పీగా ఉంటుంది. స్లైసెస్ అలా మెత్తపడకుండా, సాఫ్ట్గా లేకుండా ఆ క్రంచ్నెస్ ఉంటుందని, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. అందువల్ల నేను రైస్ ఫ్లోర్ని యాడ్ చేశాను. రైస్ ఫ్లోర్ వేసిన తర్వాత మన ఆలు స్లైసెస్కి అంతా పిండి బాగా అంటే విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. అంతా మనము ఆలు స్లైసెస్కి అంతా పట్టింది అనుకున్న తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసానండి. ఒక 1 టీ స్పూన్ వరకు వేసాను. తర్వాత ఫ్రెష్గా సన్నగా తరిగేసుకోవాలి కరివేపాకు, అది ఒక 3 టేబుల్ స్పూన్స్ అలా వేసుకున్నానండి. తర్వాత రెగ్యులర్గా మనము మిర్చి పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటాం కదా, అది కూడా నేను మీ అకార్డింగ్ స్పైసీని బట్టి వేసుకోవచ్చు. నేనైతే 1 టీ స్పూన్ అలా వేసాను. మీరు కావాలంటే ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇవి వేసిన మనము డ్రై మసాలాస్, కరివేపాకు అంతా చక్కగా ఆలు స్లైసెస్కి ఈవెన్గా పట్టే విధంగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి.
రోటీ పుల్కాలో లేకపోతే నార్మల్గా చపాతీలో అయినా కూడా బాగుంటుందండి. ఇది ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత చాట్ మసాలా వేసానండి. చాట్ మసాలా లేదు అంటే కాస్త నిమ్మరసం పిండుకోవచ్చు. ఇది జీరా పౌడర్ అండి, హోమ్ మేడ్ జీరా పౌడర్, రోస్టెడ్ జీరా పౌడర్ని 1 స్పూన్ వేసుకున్నాను. ఇంకంతే అండి, ఇంకేం ఇంగ్రీడియంట్స్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కాసేపు అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటాను. మీకు వద్దు, చిన్నపిల్లలు ఇస్తున్నారు అంటే పచ్చిమిర్చిని అవాయిడ్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇది చూడండి, ఆనియన్ లేదు, గార్లిక్ లేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ అయినటువంటి మనకు ఆలూ కత్లీ రెడీ అయిపోతుంది. ఉల్లి వెల్లుల్లి తినని వాళ్ళ కోసం అనేది ఇది స్పెషల్ రెసిపీ అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, పిల్లలు హాస్టల్స్ పీజీస్లో ఉంటారు, వాళ్ళ దగ్గర ఇంగ్రీడియంట్స్ తక్కువ ఉంటాయి కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి చేసేసుకోవచ్చండి హ్యాపీగా. పచ్చిమిర్చి యాడ్ చేశాను నేను, సన్నటి తరుగు ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగేసి యాడ్ చేసుకున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. రెసిపీ అండ్ ఎఫర్ట్స్ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే వీడియోని మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో, అలాగే మీ రిలేటివ్స్తో వీడియోని కూడా షేర్ చేసుకోవడం మర్చిపోద్దండి. మంచి మంచి రెసిపీస్ మన ఈజీ కుకింగ్ ఏపీలో వస్తున్నాయి. తప్పకుండా పేజ్ని లైక్ చేసి ఫాలో చేసుకోండి. చూడండి, ఈవెన్గా మిక్స్ చేసుకుంటూ ఆలు స్లైసెస్కి అంతా కరెక్ట్గా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పడితే కంప్లీట్గా ఇది మనకు కుక్ అయ్యే వరకు వెయిట్ చేద్దాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. మీకు నేను చెక్ చేసి చూపిస్తాను చూడండి, కుక్ అయింది లేదే అనేది. చూడండి, చక్కగా మన ఆలు మొత్తము కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు వేడివేడిగానే సర్వ్ చేయాలండి ఇది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా రసంతో కానీ సాంబార్తో కానీ పెట్టిస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇన్ఫ్యాక్ట్ ఇది స్నాక్స్గా కూడా చాలా బాగా మనకు యూజ్ అవుతుందన్నమాట. కాకపోతే ఇది వేడివేడిగా సర్వ్ చేస్తేనే దీని టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. చాలా సింపుల్ కదా, easy recipe, simple recipe, tasty recipe. ఇంకెంతకంటే ఏం కావాలి చెప్పండి. లో బడ్జెట్లో కూడా వచ్చేస్తుంది. చూడండి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా బ్యూటిఫుల్గా ఉన్న మన ఆలు కత్లీ రెడీ అయిపోయాయి. పైనుండి కాస్త కొత్తిమీర కరివేపాకు అలా పెట్టేసుకుంటే సర్వ్ చేసేసేయండి వేడివేడిగా. మీరు కూడా మీ హస్బెండ్కి, పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ సర్వ్ చేసి మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని హోప్ చేస్తున్నాను. ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thanks for watching. Take care.